గుడ్ మార్నింగ్ అండి.
మీ లక్ష్యం వైఎస్ఆర్సీపీని బదనాం చేయాలని.
విద్యాసాగర్ గారు, దీంట్లో పొలిటికల్ ఎజెండా కనిపిస్తుంది అంటున్నారు.
బద బదనామే లేనిది చేయట్లేదు.
ఒకవేళ ఏది పొలిటికల్ గా కాకుండా మేము తిరుమల తిరుపతి దేవస్థానం ఆ వెంకటేశ్వర స్వామి భక్తుల గురించి మేము శ్రద్ధ తీసుకున్నాం అనుకుంటే ఇప్పటి వరకు ఎందుకు యాక్షన్ తీసుకోలేదు, ఎంతమంది మీద కేసులు పెట్టారని అడుగుతున్నారు.
ఉన్న రిపోర్ట్ లో ఫస్ట్ పేజ్ లో ఒక రెఫరెన్స్
నిన్నలే మొన్న రిపోర్ట్ వస్తే అప్పుడే కేసుల గురించి వాళ్ళ గురించి మాట్లాడుతున్నారు. అంత ఈజీగా ఉంది వాళ్ళకి, అంత తొందరగా ఉందా?
రిపోర్ట్ వచ్చి టూ మంత్స్ అయిందంటున్నారు.
రిపోర్ట్ వచ్చి అన్ని వాళ్ళే చెప్తారా? అంటే అన్ని వాళ్ళే చెప్తారనమాట. రిపోర్ట్ ఎప్పుడు పంపించారో తెలీదు, ఎవరికి తెలియదు. అది సీక్రెట్ గా వాళ్ళు ఆ విజిలెన్స్ వాళ్ళు పంపించారు. దాని మీద రిపోర్ట్ వచ్చింది ఎప్పుడో తెలియదు.
విద్యాసాగర్ గారు, మీరు చెప్పిన దాంట్లోనే మరొక డౌట్, నిన్న కాక మొన్న వచ్చిందంటే మీరు ఏ విధంగా యాక్షన్ తీసుకున్నారు, ఏ విధంగా నాణ్యత మార్చేశారు?
ఏమంటే మీకు ఒకటి కొద్దిగా బీ మెచ్యూర్డ్. నిన్నలా మొన్న మార్చలేదు, ఆ నేర్చుకుందరు.
చెప్పండి, మీరు చెప్తే నేర్చుకుంటాం.
కానీ టెండర్స్, నెయ్యి టెండర్స్ ఎప్పుడు రిలీజ్ చేశారో ఒకసారి తెలుసుకోండి. కొత్తగా పాత క్యాన్సిల్ చేసి శాంపుల్స్ ఎప్పుడు పంపించారు? In the month of the జూలైది పంపించారు. జూలైది పంపిస్తే జూలై నుంచి రిపోర్ట్ రావడానికి మొన్న ఒక టూ త్రీ డేస్ ముందు వచ్చినట్టు ఉండదు ఆ రిపోర్ట్. ఈ మధ్యలో టెండర్స్, పాత టెండర్స్ అంతా కూడా క్యాన్సిల్ చేసి కొత్తవంతా కూడా వస్తువులు ఆల్రెడీ వస్తున్నాయి. శాంపుల్స్ ఎప్పటివి? జూలైవి. ఇప్పుడు మనం సెప్టెంబర్ లో ఉన్నాం. అంటే దాన్ని పంపించడము ప్రాసెస్, వాళ్ళు టైం తీసుకోవటం, అక్కడి నుంచి రావటం జరిగింది.
ప్రభుత్వంలో అయితే
రమేష్ గారు ఒక్క నిమిషం,
ఎట్లా మారింది అని అడిగితే మేమేం చెప్పం.
ఎంత గొడవ చేసుకునేవాళ్ళు, దీని మీద కనీస స్పందన ఉందా?
రమేష్ గారు ఒక్క నిమిషం.
ఎందుకంటే మీరు ఈ రోజు కూటమి ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి క్లియర్ గా మీరు దీన్ని పట్టించుకోవట్లేదు.
ఇప్పుడు మేము మేమెట్లా చెప్పగలం దానికి? ఈ గత రెండు నెలల నుంచి ఏదైతే వస్తు
మీరు చెప్పిన దాని ప్రకారం రిపోర్ట్ ఎప్పుడు వచ్చింది అంటున్నారు? జూలై ఇదే రిపోర్ట్ ఎప్పుడు వచ్చింది?
ఆయన ఆయన మాట్లాడుతుంటే ఇంక పక్కన వాళ్ళకి ఏమర్థం అవుతుందండి?
మీరు చెప్పండి విద్యాసాగర్ గారు, రిపోర్ట్ ఎప్పుడు వచ్చింది?
ఆయన ఎందుకు అంత ఫ్రస్ట్రేషన్ లో ఉన్నాడు? Like not a question of let let him mute. ఆయన సైలెంట్ గానే ఉంటే
రిపోర్ట్ ఎప్పుడు వచ్చింది అంటున్నారు? మీరు మీరు చెప్పిన దాని ప్రకారం రిపోర్ట్ ఎప్పుడు వచ్చింది? జూలైది గీకి సంబంధించి నాణ్యత ప్రమాణాలది రిపోర్ట్ ఎప్పుడు వచ్చింది?
సీఎం గారు సీఎం గారు నిన్న మొన్న సాయంకాలం అనౌన్స్ చేశారు. దాని మీద రిపోర్ట్ ఇచ్చిన దాని మీద ఏదైతే ఉందో రిపోర్ట్ కాపీ మీ దగ్గర ఉంటే దాంట్లో డేట్ ఆఫ్ the report అనేది ఉంటుంది. వెరీ సింపుల్, అంతే కదా.
అదే చూపిస్తున్నారు రమేష్ గారు కూడా, మీరు దాన్ని యాక్సెప్ట్ చేయట్లేదు.
ఎప్పుడు వచ్చి
చెప్తుంటే బీ మెచ్యూర్డ్ అంటున్నారు.
ఏం చూపిస్తున్నారు? ఏం ఏం చూపిస్తున్నారు ఆయన?
ఎప్పుడు పంపించారు,
ఆయన
ఇక్కడ ల్యాబ్ రెఫరెన్స్ నెంబర్స్ ఫస్ట్ పేజీలో ఒకటి ఉంది, సెకండ్ పేజీలో ఒకటి ఉందండి.
ఎప్పుడు వచ్చింది, దాని గురించి ఇప్పటి వరకు యాక్షన్ తీసుకోకుండా, ఎవరిని అరెస్ట్ చేయకుండా, విచారణ కంప్లీట్ చేయకుండా ఈ విధంగా కామెంట్ ఏంటనేది.
ఆయన ఏదో చెప్తాడండి. మీ దగ్గర రిపోర్ట్ ఉండాలి కదా, being as a media officer మీ దగ్గర ఒక రిపోర్ట్ ఉంటుంది కదా.
okay, report చూపిస్తే ఇప్పుడు మీరు మాట్లాడతారా?
అవునండి, యాక్షన్ ఉందా లేదని వాళ్ళు కాదు మీరు కాదు కదా డిసిషన్. మీరు మీ ట్రయల్ రన్ చేస్తారా లేకపోతే ఆయన ట్రయల్ రన్ చేయమంటాడా?
రెండు నెలల నుంచి
ఏం
చేస్తాడా?
ఏం చేస్తున్నారు సార్ మీరు?
మాట్లాడుతున్నారు విద్యాసాగర్ గారు, అసలు నాకైతే అర్థం కావట్లేదు.
ఏం అడుగుతారు అంటే ఏం అడగాలో కూడా మీరే చెప్తారా?
మీకు అర్థం కాలేదండి ఫస్ట్.
అన్ని ఆయనే చెప్తారండి.
అవునండి, మీరు మీ మెచ్యూర్డ్ గా క్వశ్చన్ అడగకుండా ఆయన ఏదో
ఆయన ఎట్లా చెప్తారని చెప్పి ఆయన క్వశ్చన్ చేస్తున్నారు. మేము అడిగితే బీ మెచ్యూర్డ్ అంటున్నారు. మీరు ఇప్పుడు నిన్న కాక మొన్న వచ్చింది అంటున్నారు. మీ అధినేత ఏమో వంద రోజుల పాలనకు సంబంధించి మన సీఎం ఆల్రెడీ యాక్షన్ తీసుకున్నాం, నాణ్యత ప్రమాణాలు పెంచామంటున్నారు.
మీరు ఏమండి మీ
అడుగుతుంటే బీ మెచ్యూర్డ్ అంటున్నారు, మీకు తెలియదు అంటున్నారు, మాకు తెలియదు అంటున్నారు. ఎట్లా? I think మీకు ఆన్సర్ తులసిరెడ్డి గారు ఇస్తారేమో చూద్దాం. తులసిరెడ్డి గారు,
ఇదిగోండి మేడం గారు, ఇది రిపోర్ట్ ఫస్ట్ పేజీలో ఉన్న ల్యాబ్ రిఫరెన్స్ నెంబర్ ఇది.
అమ్మా
అది ఆయన నమ్మరంట్లేండి, ఒక్క నిమిషం, ఆయన నమ్మదలుచుకోవట్లేదు.
ఆ నెంబరు ఆయన నెంబర్ అండి. టీడీపీ
తులసిరెడ్డి గారు,
ఏమా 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 మీరు ఒక్కసారి అంటే మీరు మీ
వాళ్ళు ఇలా దుష్ప్రచారం చేశారు కదండి.
తులసిరెడ్డి గారు,
అంటే మీరు ఆ ఒక్క నిమిషం ఆగమ్మా, తులసిరెడ్డి గారు ఆగుతారు కానీ ఆయన జవాబు చెప్తారు.
అమ్మా
కానీ నేను చెప్పేది వినమ్మా ఫస్ట్. నేను మీకు చెప్తున్నది ఫస్ట్ ఆ ఫండమెంటల్ గా పాయింట్ అర్థం చేసుకోకుండా మీరేదో పై పైన పాయింట్ అర్థం చేసుకొని మీ పార్టీకి మీరు క్వశ్చన్లు అడిగితే అవి ఇది is it valid questions or invalid questions? మీరేదో అడగాలి కాబట్టి ఏదో తప్పని కాదండి, అసలు మీరు కాంటెక్స్ట్ పూర్తిగా తెలుసుకోండి.
నేను అడిగిందే తప్పంటారా? నేను అడిగిందే తప్పేంటి ఒకసారి చెప్పండి.
తెలుసుకున్న తర్వాత మీరు అడగడం తప్పు లేదు అంటున్నా నేను. కాంటెక్స్ట్ మీరు అర్థం చేసుకోకుండా ఏదో రెండు పాయింట్ల మీద పెట్టుకొని అతను ఏదో ఒకటి మీడియాలో చూపించుకొని అది మాట్లాడడం కాదు. అది కాంటెక్స్ట్. ఇక్కడ పాయింట్ ఎప్పటి శాంపల్స్ ఎవరికి పంపించారు, ఒకరికి కాదు ముగ్గురికి పంపించారు. వాళ్ళు చెప్పేది రాత్రి నుంచి ట్రోల్ చేస్తున్నది ఏంటి, వాళ్ళు ఈ రెఫరల్ నెంబర్ ఏంటి, ఆ రెఫరల్ నెంబర్ ఏంటి అంటే కన్ఫ్యూజ్ చేయడానికి మాట్లాడే మాటలు. కన్ఫ్యూజ్ చేయడానికి మాట్లాడే మాటలు మాట్లాడితే మేము ఇట్లాగే మాట్లాడాల్సి వస్తుంది. We have a clarity that ఆ శాంపుల్ ఎప్పుడు పంపించారు, ఎక్కడికి పంపించారు, ఒక్కడికి కాదు ముగ్గురికి పంపించారు. ఒక్క నెయ్యి శాంపులే కాదు, చాలా శాంపుల్స్ ఇంకా పంపించారు, చాలా శాంపుల్స్ ఇంకా రావాల్సి ఉంది.
ఓకే ఓకే
ఆయన ఏదో ఒకటి రెఫరల్ నెంబర్ పెట్టుకొని ఆ రెఫరల్ నెంబరు, ఆ డేటు, ఈ డేటు, ఈ డేట్ సంగతి మీకు వద్దమ్మా. డేట్ కాదు, డేట్ క్వశ్చన్ కాదు కదా, కాంటెక్స్ట్ డేట్ కాదు. ప్రాబ్లం ఏంటి, ఆ ఇంగ్రీడియంట్స్ దాంట్లో ఉన్నాయా లేదా అనేది ప్రాబ్లం. ఇక్కడ ఉన్నాయా లేదా దాని మీద మీరు అరెస్టులు చేశారా లేదా, అరెస్టులు చేయకపోతే మీరు ఎందుకు అరెస్టులు చేయలేదు, ఎప్పుడు అరెస్టులు చేయలేదు, ఇంతవరకు ఎందుకు యాక్షన్ తీసుకోలేదు, ఇవన్నీ కూడా ఏంటి మీడియా ట్రయల్. ఈ మీడియా ట్రయల్ వద్దు. ప్రాబ్లం ఏంటి, గత ప్రభుత్వంలో ఈ వాడినటువంటి వస్తువులో ఇంగ్రీడియంట్స్ లో ఈ ఏదైతే మాట ల్యాబ్ రిపోర్ట్ ప్రకారం ఏదైతే ఉందో అవి ఉన్నాయా లేదా అనేది ప్రాబ్లం ఇక్కడ. ఆ డేటు, ఆ referral numbers, that is not the problem. ఆ ప్రాబ్లం ఏంటంటే let them go to the court and let them ask the clarification the court or let them go to the N D D B. That is their risk.
Okay ఓకే విద్యాసాగర్ గారు ఒక్క నిమిషం.
Problem మీరు ఏంటంటే బ్రాడర్ కాంటెక్స్ట్ లో మీరు మాట్లాడకుండా.
తులసిరెడ్డి గారు, I think ఆయన మిడిల్లో జాయిన్ అయ్యారు కాబట్టి మనం ముందే మాట్లాడుకున్నారని ఆయన క్లారిటీ లేదు. మనం ముందు డిస్కస్ చేసిన పాయింట్స్ కూడా సేమ్ అవే ఉన్నాయి.
ఓకే
ఆఫ్టర్ that ఎందుకు యాక్షన్ తీసుకోలేదు, ఇది పొలిటికల్ దాని ప్రకారం జరిగిందని చెప్పి మనం మాట్లాడుకోవడం జరుగుతోంది. ఫస్ట్ నుంచి మీరు మన డిబేట్ లో ఉన్నారు కాబట్టి, కంటిన్యూ అవుతున్నారు కాబట్టి I think మీకైతే క్లారిటీ ఉంటుందేమో అనుకుంటున్నాను. ఒకవేళ తప్పు చేస్తుంటే మీరే చెప్పండి.
అమ్మా, అందరూ చెప్పినట్లు, రమేష్ గారు ప్రసాద్ గారు చెప్పినట్లు ల్యాబ్ రిపోర్టు జూలై ఇరవై మూడు వచ్చింది. ల్యాబ్ రిపోర్ట్ కాబట్టి మనము ఒప్పుకోవాలి. ఇంకా ఒకవేళ కావాలంటే ఇంకొక ల్యాబ్ రిపోర్ట్ మళ్ళీ దానికి ఫర్దర్ చేయొచ్చు అంతవరకు, కానీ ల్యాబ్ రిపోర్టును మనం ప్రామాణికంగా తీసుకోవాలా కాబట్టి దాంట్లో వచ్చేసి తప్పు జరిగింది అనుకున్నాం, దాంట్లో ల్యాబ్ రిపోర్ట్ కాబట్టి. మరి ఈరోజు ఇరవై సెప్టెంబర్ ఇరవై, దాదాపు రెండు నెలలు కావస్తుంది.
అవును.
మరి సేమ్ కాంట్రాక్టర్నే కొనసాగిస్తున్నారా ఆ కాంట్రాక్టర్ను రద్దు చేశారా? వేరే కాంట్రాక్టర్ మళ్ళీ టెండర్స్ పిలిచారా? లేకుంటే నామినేటర్ పోయిచ్చారా?
అవన్నీ
ఏం
తులసిరెడ్డి గారు
మాట్లాడొద్దు అంటున్నారు,
చేశారు?
తులసిరెడ్డి గారు తులసిరెడ్డి గారు ఆ
అవన్నీ మాట్లాడొద్దు అంటున్నారు ఆయన.
ఆ కాంట్రాక్ట్
కాదమ్మా, మీరు వినాలా, మీరు పూర్తి వినకుండా మీరు మీడియా ట్రయల్ చేద్దాం అట్లా కాదు.
ఆ కాంట్రాక్టర్ను నిజంగా ల్యాబ్ రిపోర్ట్ లో కరెక్ట్ అనుకున్నాం, వాళ్ళు సప్లై చేసింది నాసిరకం.
తులసిరెడ్డి అన్న తులసిరెడ్డి అన్న ఒక్క మాట, తులసిరెడ్డి అన్న ఒక్క మాట అన్న తులసిరెడ్డి అన్న ఒక్క మాట,
ల్యాబ్ రిపోర్ట్ నాకు ఈ రెండు నెలల్లో వచ్చేసి ఆ కాంట్రాక్టర్ను రద్దు చేసేసారా?
తులసిరెడ్డి అన్న
కాంట్రాక్టర్ను వేరే కాంట్రాక్టర్కి ఇచ్చారా?
అట్లా తులసిరెడ్డి అన్న తులసిరెడ్డి
అది ఏదో ఒకటి చేయాలి కదా. రెండు నెలలు పాటు వచ్చేసి ఒక్క రోజు కూడా అపచారం జరగకూడదు కదా. ఒక్క రోజు కూడా అపవిత్రత అపచారము తెలిసి జరగకూడదు.
తులసిరెడ్డి అన్న తులసిరెడ్డి అన్న తులసిరెడ్డి అన్న
తెలియక జరిగింది అనుకున్నాం ముందు ఐదేళ్ల పాటు, కానీ ఈ గవర్నమెంట్ వచ్చాక తెలిసి జరిగిన తర్వాత ఒక్క రోజు కూడా దాన్ని ఎక్స్చేంజ్ చేయకూడదు. మరి ఈ రెండేళ్ల పాటు ఏం చేశారు? ఆ కాంట్రాక్టర్ మీద చర్య తీసుకుండాలా?
అది ఈ మాత్రం మీకు ఇన్ఫర్మేషన్ లేకుండా మాట్లాడతారని అనుకోవట్లేదు తులసిరెడ్డి అన్న గారు.
ఆ కాంట్రాక్టర్ను మార్చి ఉండాలా? వేరే కాంట్రాక్టర్ ఇచ్చి ఉండాలా? దాన్ని టెండర్ అన్నా పిలిచి ఉండాలా? నామినేటర్ అన్నా చేయిండాలా? ఎందుకంటే ఇది కొంచెం అమౌంట్ కాదు, లార్జ్ స్కేల్లో సేకరించాల్సింది కాబట్టి దానికి చాలా పెద్ద తతంగం ఉంటుంది వచ్చేసి, అంత ఈజీగా సప్లై చేయడం కూడా. కాబట్టి ఆడ డెఫినెట్ గా టీడీపీ కూటమి ప్రభుత్వం దీన్ని తిరుమల పవిత్రత గురించి కంటే కూడా దాన్ని పొలిటికల్ యాంగిల్ చేయాలనేది ఎక్కువగా ఆలోచించింది అనేది పొలిటికల్ మీటింగ్ లో మాట్లాడినా కూడా స్పష్టంగా తెలుస్తుంది.
ఓకే.
సరే, ఏది ఏమైనా కానీ ఇమ్మీడియట్ గా దర్యాప్తు జరిపించేసి లేట్ చేయకుండా చర్య తీసుకోండి, ప్రచారానికి కొంత తగ్గించుకోండి. ఎందుకంటే మనోభావాలు ఇప్పటికే దెబ్బతిన్నాయి, ఇంకా ఎక్కువ జరిగే కొద్ది వచ్చేసి ఆ అదే ఈ శాశ్వతంగా ఈ ప్రభావం ఉంటుందో చెప్పలేం, కానీ కనీసం కొద్ది రోజుల పాటున ఉంటుంది, అది కూడా కరెక్ట్ కాదు కదా.
Yes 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 ఎస్ విద్యాసాగర్ గారు చెప్పండి, ఏదో చెప్తున్నారు.
కాబట్టి
ఇప్పుడు ఏంటంటే మనకు దీన్ని బట్టి అర్థమవుతుంది మనకు ఎటువంటి సమాచారం లేకుండా డిస్కస్ జరిగింది ఎంతసేపు అనేది. For your kind information, already నెయ్యికి సంబంధించి కొద్ది ఇంగ్రీడియంట్స్ కి సంబంధించి లడ్డుకు సంబంధించి లేకపోతే వాడే వస్తువుల గురించి కొత్త టెండర్స్ కాల్ఫర్ చేయడము జరిగిపోయింది. ఆల్రెడీ ఆ వాళ్ళు సప్లై చేయడం చేస్తున్నది జరుగుతోంది. దీని మీద విజిలెన్స్ రిపోర్ట్ లో రాయడము జరిగింది. విజిలెన్స్ రిపోర్ట్ రాశారు కాబట్టి సుబ్బారెడ్డి గారు విజిలెన్స్ రిపోర్టును బయట పెట్టొద్దండి అని చెప్పేసి నిన్న హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టులో ఈ రోజు అది కేసు విచారణకు వచ్చే అవకాశం కూడా ఉంది. అంటే సమాచారం ల్యాప్సెస్ ఎంత ఉంటుంది దీన్ని బట్టి అర్థం అవుతుంది. It is about one and half month back the all the old tenders are cancelled. కొత్త టెండర్లు పిలిచారు, కొత్త టెండర్లు పిలిచి ఆవు నెయ్యి మాత్రమే వాడుతున్నారు ఈ రోజు. అది కూడా మీరు కావాలంటే సమాచారం సేకరించి తెలుసుకొని మీరు రిప్రజెంట్ చేస్తే చాలా బాగుంటది. నేను అదే చెప్తున్నా, ట్రయల్ చేయకండి, ఎవరో మీడియా కోసం కాదు.
మేము సేకరించాం.
ఏదైతే విజిలెన్స్ రిపోర్ట్ లో this is part of the parcel, ఈ ఇష్యూ కూడా ఒకటి. ఏది వస్తువులు కొనుగోలు విషయంలో ఇలాంటి అక్రమాలు జరిగాయి, నాణ్యత ప్రమాణాలు లేని వస్తువులు వాడారు, ఈ రకమైనటువంటి ల్యాబ్ రిపోర్ట్లు ఉన్నాయి, ప్రతి ఒక్కటి ఈ రకంగా అన్యాయం జరిగింది, ఇంత డబ్బులు కొట్టేశారు, వీళ్ళు వీళ్ళు ఇన్వాల్వ్ అయ్యి ఇంత డబ్బులు కమిషన్లు తీసుకున్నారనేది ఈ ఏదైతే విజిలెన్స్ రిపోర్ట్ ఉందో ఆ విజిలెన్స్ రిపోర్ట్ లో మెన్షన్ చేయడం జరిగింది. ఆ రిపోర్ట్ ఈ రోజు గవర్నమెంట్ సబ్మిట్ చేస్తుంటే వైవి సుబ్బారెడ్డి గారు నిన్న కోర్టులో వేశారు. విజిలెన్స్ రిపోర్టు సీల్ ఓపెన్ చేయొద్దని నిన్న కోర్టులో వేయడం జరిగింది. బాగా అర్థం చేసుకోండి.
ఓకే ఓకే మీకు రెండు నెలల క్రితమే ఆయన టెండర్స్ అన్ని మాఫీ చేశారు.
ఈ రోజు అది టేబుల్ మీదకి రాబోతుంది, బెంచ్ మీద రాబోతుంది.
ఇప్పుడు వచ్చిన దాన్ని బట్టి యాక్షన్ తీసుకుంటారేమో, ఎందుకంటే ఇది చిన్న ఇష్యూ కాదు కాబట్టి.
అదే చెప్తున్నాను, సుబ్బారెడ్డి గారు ఎందుకు హైకోర్టుకి వెళ్ళారు అనే దాని మీద ఎవరు మాట్లాడటం లేదండి యాంకర్ గారు.
కేవలం స్టేట్కి సంబంధించిందే కాదు, సెంట్రల్ సంబంధించింది కూడా కాదు, పక్క దేశాల నుంచి కూడా వస్తుంటారు తిరుపతికి, మొక్కులు చెల్లించుకుంటుంటారు, అంత నమ్మకంతో అంత భక్తితో వెళ్తుంటారు. కాబట్టి ఎటువంటి యాక్షన్ తీసుకుంటున్నారో కూడా ముఖ్యం. కాబట్టి చట్టపరంగా న్యాయపరంగాను వెళ్తాం. ఒకవేళ మా మీద చెప్పినటువంటి ఆరోపణలు వాస్తవం కాకపోతే ఏ విధంగా ఉంటాయనేది కూడా వైసీపీ కూడా చెప్తున్నారు, YC YV Subbareddy YCP party తరపు నుంచి. చూద్దాం మరి దీంట్లో ఇంకెన్ని బయటకు వస్తాయనేది. Thank you అండి, thank you so much డిబేట్లో పార్టిసిపేట్ చేసిన అందరికీ కూడా. ఇది వాళ్ళ news agenda. Keep watching inews, మీతోని మీ వెంటే.